Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి nmdcకి సంబంధించిన notification వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది కాబట్టి వీడియోని ఖచ్చితంగా అయితే లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. N M D C Limited, a Navratna public sector enterprise under the Minister of Steel, Government of ఇండియాకి సంబంధించిన so multi location, multi product and consistently profit making mining and mineral exploration organization with large turnover, N M D C is now inviting application from suitable పర్సన్స్కి సంబంధించిన అప్లికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకి నేమ్ ఆఫ్ the post, అదేవిధంగా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ముందుకు వచ్చేసి మనకి నేమ్ ఆఫ్ the post అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించి, అదేవిధంగా మెయింటెనెన్స్ అసిస్టెంట్కి సంబంధించి, మెయింటెనెన్స్ అసిస్టెంట్ మెక్ ట్రైనింగ్కి సంబంధించి, బ్లాస్టర్ టూకి సంబంధించి, ఎలక్ట్రీషియన్కి సంబంధించి, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి మనకి హెచ్ఈ మెకానిక్, అదేవిధంగా హెచ్ఈఎం ఆపరేషన్కి సంబంధించి కొన్ని విభాగాలకు సంబంధించి మనకి నోటిఫికేషన్ వచ్చేసి రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించిన మిడిల్ ఆఫ్ పాస్ are ఐటీఐకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. అదేవిధంగా మెయింటెనెన్స్ అసిస్టెంట్కి సంబంధించిన ఐటీఐ ఎలక్ట్రానిక్ ట్రేడ్కి సంబంధించిన విభాగంలో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనకి మెయింటెనెన్స్ అసిస్టెంట్ మెకానిక్ సంబంధించిన so I T I in welding, fitter, machinist, motor mechanic, diesel and mechanic సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి బ్లాస్టర్కి సంబంధించిన అంటే మ్యాట్రిక్ ఐటీఐకి సంబంధించిన సో ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి అయితే ఉన్నాయి. అదేవిధంగా త్రీ ఇయర్స్ డిప్లొమా ఇన్ మెకానిక్కి సంబంధించిన సో ఇక్కడైతే B S C chemistry and geology so కి సంబంధించిన సో కొన్ని వేకెన్సీస్కి సంబంధించిన క్వాలిఫికేషన్ వచ్చేసి ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించిన ఇక్కడ సాలరీకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించిన సో ఇక్కడ వివిధ విభాగాలకు సంబంధించిన సో సాలరీ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మినిమం ఏజ్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మాక్సిమం ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ వరకు కూడా వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించి అంటే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి అంటే ఐదు సంవత్సరాల్లో అయితే వయోపరిమితి అయితే ఉండడం అయితే జరుగుతుంది. త్రీ ఇయర్స్ వచ్చేసి మనకి ఓబీసీ నాన్ క్రీమీ లేయర్కి సంబంధించి అంటే అదేవిధంగా పీడబ్ల్యూడీ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి సంబంధించి అంటే సో త్రీ ఇయర్స్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. అంటే మీకు అదనంగా వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ ఈ పోస్టులకు సంబంధించి అంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W dot N M D C dot C O dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అంటే నేను లింక్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ వచ్చేసి ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి విజిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మనకి ఇక్కడ సో పూర్తి సమాచారంలోకి అయితే ఇది వచ్చేసి ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పోస్టులకు సంబంధించి అంటే మనకి ఇక్కడ మోడ్ ఆఫ్ సెలక్షన్కి సంబంధించి అంటే సో ఏ విధంగా సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి. సో ఫస్ట్ వచ్చేసి ఓఎంఆర్ బేస్డ్ టెస్ట్ లేదా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకి ఫిజికల్ అబిలిటీ టెస్ట్కి సంబంధించి లేదా ట్రేడ్ టెస్ట్కి సంబంధించి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇక్కడ hundred marks and second level test physical ability టెస్ట్కి సంబంధించి ట్రేడ్ టెస్ట్కి సంబంధించి సో జస్ట్ మనకి క్వాలిఫైయింగ్ నేచర్ అనేసి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి నేమ్ ఆఫ్ the పోస్ట్కి సంబంధించినటువంటి, ఫీల్డ్ అటెండెంట్కి సంబంధించినటువంటి మనకి, అదేవిధంగా మెయింటెనెన్స్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి, మెయింటెనెన్స్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి, బ్లాస్టర్ ఎలక్ట్రీషియన్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్, అదేవిధంగా హెచ్ఈఏ మెకానిక్, అదేవిధంగా హెచ్ఈఎం ఆపరేటర్, ఎంసీఓకి సంబంధించినటువంటి, క్యూసీఏకి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో వీటికి సంబంధించిన మనకి సిబిటీ టెస్ట్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఫిజికల్ అబిలిటీ టెస్ట్కి సంబంధించిన ట్రేడ్ టెస్ట్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకి వీటికి సంబంధించిన సిలబస్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన సెవెంటీ మార్క్స్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. న్యూమరికల్ అండ్ రీజనింగ్కి సంబంధించిన థర్టీ మార్క్స్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి సంబంధించిన సో సిబిటీ ద్వారా వచ్చేసి నిర్వహించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మనకి పార్ట్ వన్కి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. Subject general knowledge on specific ట్రేడ్కి సంబంధించిన థర్టీ మార్క్స్ వచ్చేసి ఉండడం అయితే జరుగుతుంది. సో జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన న్యూమరికల్ అండ్ రీజనింగ్ అబిలిటీకి సంబంధించిన సో జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ఫిఫ్టీ మార్క్స్, అదేవిధంగా రీజనింగ్ అబిలిటీకి సంబంధించిన ట్వంటీ మార్క్స్ వచ్చేసి కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. లెవెల్ టూ టెస్ట్కి సంబంధించిన కండక్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించిన ఇక్కడ కేటగిరీల వారు అయితే చూసుకోవచ్చు. సో పర్సంటేజ్ మార్క్స్ వచ్చేసి you're EWS క్యాండిడేట్కి సంబంధించిన forty percent, thirty seven percent వచ్చేసి మనకి ఓబీసీ అండ్ ఎన్సీఎల్కి సంబంధించి, థర్టీ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి సంబంధించి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి సో నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం వచ్చేసి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేయండి friends. Thank you, thanks for watching.